నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడిండు బనకచర్ల అని చెప్పేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టుకున్నారు. ఈ బనకచర్ల ప్రాజెక్టు మీరు కట్టుకోండి, మేము గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తున్నాం, నేను మీది మీదకి పోరాటం చేసినట్టు చేస్తా అని చెప్పేసి గురుదక్షిణగా చంద్రబాబు నాయుడుకు బనకచర్ల ప్రాజెక్టు కట్టుకోమని చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. అటు కేంద్రం కేంద్ర జలశక్తి కూడా పర్మిషన్ ఇచ్చింది అని చెప్పేసి ముచ్చట్లు వినబడతా ఉన్నాయి. అది ఎంతవరకు వచ్చింది ఏం కథ తెలియదు. ఇక మొత్తం మీద వీళ్ళు దాన్ని ఆపుకో అడ్డుకునే ప్రయత్నం చేయలేరు. వీళ్ళు దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయలే.
రావు గారిని, హరీష్ రావు గారిని
అడ్డుకునే ప్రయత్నం చేయకపోగా సబ్జెక్ట్ లేకుండా అవగాహన లేకుండా దాని మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి ఇజ్జత్ తీసుకున్నారు రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి. వీళ్ళకు బనకచర్ల ప్రాజెక్ట్ అన్నా, తెలంగాణ నీటి నీటి సమస్యలన్నా, తెలంగాణ నీటి ప్రాజెక్టులన్నా వీళ్ళ గింతమన్నా ఇసమంతనన్నా వీళ్ళకు అవగాహన లేదు అని చెప్పేసి నిన్న ఇజ్జత్ తీసుకున్నారు. నవ్వెటోళ్ళ ముంగడ జారిపడ్డట్టు చేసుకున్నారు. శుష్క ప్రియాలు, శూన్యహస్తాలు, సబ్జెక్టు లేదని ఎక్కిరిస్తారు కదా జనాలు. ఈ సబ్జెక్టు లేదని ఎక్కిరించే వరకల్లా ఈ డ్యామేజ్ కంట్రోల్కు దిగిన డ్యామేజ్ కంట్రోల్కు దిగిన క్రమంలో మళ్ళీ బీఆర్ఎస్ నాయకుల మీద పడి ఏడవడం మొదలుపెట్టిండు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏ విధంగా పడి ఏడవడం మొదలుపెట్టిండు, నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకు ఇలా హరీష్ రావు కౌంటర్ ఏ విధంగా ఇచ్చిండ్రు అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. MR media చూస్తున్నందరూ ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అందిండ్రి. ఒక్కసారి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడిన మాటలు ఇవి.
అయితే మీలో ఎవరు
పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాత ఈ మాటలు మాట్లాడిండ్రు. ఎందుకు మళ్ళీ ఇటు దిగిండ్రు అంటే నేను దానికి చెప్తా. అక్కడ లైవ్ ఆఫ్ చేసిండ్రు మధ్యలోనే. ఎందుకు లైవ్ ఆఫ్ చేసిండ్రు అంటే నల్ల మల్ల పులి బిడ్డను నేను, నల్ల మల్ల పులి బిడ్డను అని చెప్పేసి చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి నల్లమల్ల ఆంధ్ర ప్రాంతాందా తెలంగాణ ప్రాంతాందా తెలియదట. నంద్యాలలో ఉన్న బనకచర్ల ప్రాజెక్టు ప్ర ప్రకాశంలో ఉన్నది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన చెప్పిన ఆయన కూడా మరి ఆయన కూడా చదువుకున్నాడా లేదా తెలియదు. వీళ్ళు క్వశ్చన్ల మీద క్వశ్చన్లు అడిగితే నవ్వేటోళ్ళ ముంగట జారిపడ్డట్టు అవుతుంది, ఇజ్జత్ మొత్తం పోతుందని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏ ఆగవయ్యా నువ్వు క్వశ్చన్లు అడగకని చెప్పేసి ఈయన నోరు మూపిచ్చి లైవ్ ఆపిచ్చిర్రు నిన్న. ఇక చూడుర్రు ఒకసారి మాట్లాడిన మాట వినుర్రి.
ఎవరినైనా శిక్షించాలంటే చంద్రశేఖరరావు గారిని, హరీష్ రావు గారిని శిక్షించాలి. ఒకవేళ గోదావరి బేసిన్లో తెలంగాణ ప్రాజెక్టులకు అన్యాయం జరిగి తెలంగాణ ప్రాజెక్టులకు ఒకవేళ తీరని ఏదైనా ద్రోహం జరిగితే ఉరి తీయాల్సింది చంద్రశేఖరరావు, హరీష్ రావునే.
ఎందుకట?
సర్వ పాపాలు చేసింది మీరు, పాపాల భైరవులు మీరు, తెలంగాణకు అన్యాయం చేసింది మీరు.
ఎట్లా?
కాంట్రాక్టర్లు ఇచ్చే కమిషన్లకు మీ ఇద్దరి కలయికనే ఒక కాంట్రాక్టర్ పెట్టిన సమావేశం. ఆ
రైట్. ఈయన గారు ఏం మాట్లాడుతున్నారంటే నిన్న మాట్లాడిర్రు ఇవన్నీ చీ ఈయనే ముఖ్యమంత్రి అని తిట్టుకున్నారు. కానీ నేను కంపారిజన్ చేయడం కోసము మళ్ళీ మీ ముంగట పెట్టిన. ఏం మాట్లాడుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి అంటే వీళ్ళ ఉరిదీయాలి కేసీఆర్ను, హరీష్ రావును, కేటీఆర్ను, వీళ్ళను ఉరిదీయాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. కేసీఆర్ను హరీష్ రావును ఉరిదీయాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు సారు? కాళేశ్వరం ప్రాజెక్టు తెచ్చి తెలంగాణ రాష్ట్రానికి రైతాంగానికి నీళ్ళు ఇచ్చినందుక మీరు ఇవాళ ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు. ఇలా తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళి నీళ్ళని దొబ్బకపోతా అన్న చంద్రబాబు నాయుడు మీదకేమో సపోర్ట్ చేస్తలేడు, కుక్కిన పేరు లెక్క పడుంటుండు, బాంచాను కాలు మొక్కుతా అన్నట్లు వ్యవహరిస్తుండు. తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు తెచ్చి తెలంగాణ రైతాంగానికి కష్టాలను వెతలను గోసలను తీర్చిన బీఆర్ఎస్ నాయకులను హరీష్ రావును కేసీఆర్ని ఇంటేసి మాటలు అంటాను. ఇలా నువ్వు కుదుర్చుకున్న లోపాయికారి ఒప్పందం జనాలకు తెలుస్తలేదు అనుకున్నావా? వెయ్యి టీఎంసీలు ఇచ్చి ఇచ్చిపోమ్మని చెప్పేసి మాట్లాడుతా ఉన్నావు, మీ అయ్య సొమ్మ అని చెప్పేసి హరీష్ రావు కౌంటర్ ఇచ్చిండు. దానికి మనం మాట్లాడదాం జర ముంగడికి పోయినాక చూడురు ఒకసారి మీరు వినుండ్రి.
మేడిగడ్డ కుప్పకూలింది, ఆ ఏమైతుందా, ఒకటి ఓ పిల్ల కుంగిపోతే ఆ ఏమైతుంది ప్రాజెక్ట్ అంటుంది కదా.
ఆ ఆ
హరీష్ రావు గారు, నీ గుండెకాయ ఊడబీకితే నీకు తెలుస్తుంది, మొత్తం బాడంతా ఆరు అడుగులు ఉన్నావు, గుండెలు తీసి పక్కకు పెట్టు, నువ్వు ఉంటావో లేదో చూద్దాం. ప్రాణహిత చేవెళ్ల
ప్రాణహిత చేవెళ్లకు గుండెకాయ మేడిగడ్డ అని చెప్పేసి మాట్లాడతాడు. అవు సారు, బనకచర్ల ప్రాజెక్ట్ ఏడుందో తెలియదు, నల్లమల్ల పులిబిడ్డనని చెప్పుకుంటున్న నీకు నల్లమల్ల అడవులు ఆంధ్ర ప్రాంతానికి వస్తాయా తెలంగాణ ప్రాంతానికి వస్తాయో తెలియదు. ఇలా మీరు మేడిగడ్డ గురించి కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మాట్లాడితే పనులు ఊసిపోని పశువురగాళ్ళు నవ్వుతుండ్రట సార్, ఇజ్జత్ అనిపిస్తుంది. సరే మనకు ఏమంటారు, రాకపోతే రాకపోయి, ఇంగ్లీష్ రాకపోతే రాకపోయి, హిందీ రాకపోతే రాకపోయి, సబ్జెక్టు మీద అవగాహన ఉంటే సరిపోతుంది కదా అని అనుకునేటోళ్ళ మీరు చెప్పిన మాటలు నమ్మే నమ్మి ఇలా మీకు మీరు పెట్టిన నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్లా మీకు ఆయనకు నాలెడ్జ్ లేదు, మొత్తం నాలెడ్జ్ నిల్లు అనేది ఒకటి క్లియర్ కట్గా మీరు మీరే రుజువు చేసుకున్నారు నిన్న.
మేడిగడ్డ కుప్పకూలింది, ఆ ఏమైతుందా, ఒకటి
మేడిగడ్డను సాకు చూపెట్టుకొని ఇలా తెలంగాణ ప్రాంతం నీళ్లను మొత్తము అటు దొబ్బుకపోయేటట్టు చేసి కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల కాదు తెలంగాణ రాష్ట్రంలో పంటలు వండేది, కాళేశ్వరం రా ప్రాజెక్టు లేకపోయినా పంటలు వండుతాయని చెప్పేసి నిరూపించుకోవడం కోసం ఇలా మొన్న పుష్కలంగా వానలు పడ్డాయి, నీళ్ళు ఒడిసిపోతే ఎంత నీళ్లు ఉండాలో అంత నీళ్లు ఎండిపోయే పంటలు కూడా ఎండిపోయేటి కాకుండే అట్లా చివరి ఆయకట్టు ఊరు వరకు కూడా నీళ్ళు అందేది ఉండే, నీళ్ళ లేటు విడుదల చేసిండ్రు. ఇలా తక్కువ పంటలు ఇంకా ఎక్కువగా పండేది ఉండే, మొత్తం ఇలా మీరు చెప్పుకునే దానికంటే కూడా ఎక్కువగా పండేది ఉండే. మాట్లాడతాడు ఇవాళ ఇట్లా.
చంద్రబాబు నాయుడు గారికి నేను సూచన చేస్తున్నాను, మీరు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి, కేంద్రంలో మీకు పలుకుబడి ఉండొచ్చు, మోడీ గారు మీరు ఏం చెప్తారు వినొచ్చు, అంత మాత్రాన మీ ప్రాజెక్టులకు అన్ని అనుమతులు వస్తాయని మీరు అనుకుంటే అది భ్రమ.
ఆ ఆ ఆ మరి ఏం చేస్తారు? గుడ్డు గుర్రాల పండ్లు తోముతుండ్రా మీరు?
కానీ వాటికి అవకాశం లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ప్రయోజనాలు కాపాడుకోవడానికి అవసరమైన ప్రణాళిక వ్యూహాలు.
ఎందుకు ఆపుతలేరు బనకచర్ల ప్రాజెక్టును? ఇలా లోపాయికారి ఒప్పందాలు కుదుర్చుకుంటా ఆ పంతొమ్మిది వందల మూడు వేల టీఎంసీలలో పంతొమ్మిది వందల యాభై టీఎంసీలు సముద్రంలో కలిసే మూడు వేల టీఎంసీలలో పంతొమ్మిది వందల యాభై టీఎంసీలు తెలంగాణ రాష్ట్రానికి కావాలని చెప్పేసి కేసీఆర్ లేఖ రాస్తే ఆనాడు కొట్లాడితే ఇలా నువ్వు వెయ్యి టీఎంసీలు ఇచ్చి మిగతా రెండు వేల టీఎంసీలు పట్టుకపో అని చెప్తావు చంద్రబాబు నాయుడికి. ఎవరు మీరు చెప్పడానికి? తెలంగాణ రాష్ట్రానికి ఉద్యమానికి మీకు ఏమైనా పేగుబంధం ఉన్నదా? అగు అవే ముచ్చట్లు కౌంటర్ ఇచ్చిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. ఒకసారి
ఇలా ప్రాజెక్టులు పూర్తి చేయడానికి ఖర్చు పెడతామంటే నిధులు లేవు, నీళ్ళు ఆగుతలేవు, అవి కిందిపోతూనే ఉన్నాయి.
ఏం ఏముంటాయి మరి మీకు?
ఇంకో కింద నీళ్ళు ఉన్నాయి కదా, నేను ఎత్తుకుపోతాను ఆయన తయారయ్యాడు.
అంటే ఇక్కడ ప్రాజెక్టులు పూర్తి చేయడానికి ఈయన దగ్గర పైసలు లేవట. కానీ కమిషన్లకు, టెండర్లకు, ఆ కాంట్రాక్టర్లకు, ఆ ఊగ ఢిల్లీకి ఈడికి చెక్కలు కొట్టేటందుకు, రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోసం తల్లాడేందుకు పైసలు ఉంటాయి మీకు. అందాల పోటీలు నిర్వహించేందుకు రెండు వందల కోట్ల రూపాయల మీద పైసలు ఉంటాయి. అడమైన ఖర్చులన్నీ పెట్టడానికి పైసలు ఉంటాయి. కానీ ఇలా ప్రాజెక్టులు ఎన్నడూ అరవై ఏళ్లలో ఏనాడైనా తెలంగాణ ప్రాజెక్టులు పూర్తి చేద్దామన్న సోయి మీ కాంగ్రెస్ పార్టీకి ఉండేనా? ఆనాడు లేదు, ఈనాడు లేదు. ఎప్పటి చిప్ప ఎనుగుల్ని ఆనాడు విషయం చిమ్మిండ్రు, ఈనాడు విషయం చిమ్ముతానే ఉన్నారు. ఇలా ప్రాజెక్టులు కట్టేటందుకు ఈయన దగ్గర పైసలు లేవట. ఆ ప్రాజెక్టులు కట్టేటందుకు పైసలు లేవు కాబట్టి చంద్రబాబు నాయుడు ఎత్తుకొని పోతుండట. ఉన్ననాడు కట్టుకుంటాం భయ్ ప్రాజెక్టులు, పైసలు ఉన్ననాడు కట్టుకుంటాం. ఇలా అన్ని నీళ్ళు ఎత్తుకపోయినాక నువ్వు ప్రాజెక్టులు కట్టుకొని ఏం చేస్తావు, పూజ చేస్తావు ముంగడ పెట్టుకొని అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నది ఇలా తెలంగాణ సమాజం. దానికి మాజీ మంత్రి హరీష్ రావు నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడిన దానికి కౌంటర్ ఇచ్చిండ్రు. ఒక్కొక్కటిగా వినుండ్రి.
గత కొంతకాలంగా బనకచర్లను అడ్డుకోండని మేం మాట్లాడితే బోడగుండుకు మోకాలకు ముడిపెట్టినట్టుగా నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. అసలు విషయాన్ని పక్కన పెట్టి సొల్లు వాగుడు వాగారు ముఖ్యమంత్రి గారు. బేసిన్ల గురించి బేసిక్ నాలెడ్జ్ లేకుండా నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. ఆయనకు బహుశా బ్యాగుల మీద మంచి నాలెడ్జ్ ఉన్నట్టుంది కానీ బేసిన్ల మీద ఆయనకు నాలెడ్జ్ లేదు అని నిన్నటి పీపీటీతో స్పష్టమైపోయింది. పీపీటీ పెట్టి మరీ రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తమ అజ్ఞానాన్ని బయట పెట్టుకున్నారు.
రైట్, వాళ్ళకు బ్యాగుల మీద నాలెడ్జ్ ఉంది కానీ బేసిన్ల మీద నాలెడ్జ్ లేడు. అడిగిండు కదా, బనకచర్ల ఏ బేసిన్లకు వస్తుంది, కృష్ణా బేసిన్లకా లేకపోతే గోదావరి బేసిన్లకా అని చెప్పేసి మాట్లాడిండు కదా. హిమా హిమాచల్ ప్రదేశ్లో ఉన్న భాక్రా నంగల్ ప్రాజెక్టు తెలంగాణలో ఉంది అని చెప్పినప్పుడే ఆయన నాలెడ్జ్ ఏ పాటిదో మనం అర్థం చేసుకోవాలి సారు.
మాట్లాడితే నల్లమల బిడ్డ అంటాడు బురదలేస్తే. మీరు విన్నారు కదా, నల్లమలకి వెళ్ళి వచ్చినా, తొక్కుంటూ వచ్చినా, పీక్కుంటూ వచ్చినా అంటాడు కదా. ఇక ఆ నల్లమల గురించి మాట్లాడతాడు. జర అది కూడా చూపివే లేదా వీడియో? సరే, నల్లమల మీద, నల్లమల తెలంగాణ కిందికి వస్తుందా ఆంధ్ర కిందికి వస్తుందా అని అడుగుతాడు నిన్న. అంటే ఇది నల్లమల పులిబిడ్డ కాదు, వెకిలి మాటల వెర్రి బిడ్డ అని నిన్న తెలుసుకున్నాడు రేవంత్ రెడ్డి.
తెలుసుకున్నాడు మరి.
నల్లమల కిందికి వస్తుంది ఏడుంటుంది అని కూడా అడుగుతాడా? ఆ మాత్రం అంటే అజ్ఞానాన్ని కూడా అర్థం చేసుకోవచ్చు కానీ విషపూరితమైన మనస్తత్వంతో ఉన్న ఈ వికారాన్ని, అజ్ఞానాన్ని భరించడం చాలా కష్టం. అంటే విషం రేవంత్ రెడ్డిలో విషయం తక్కువ, విషయం ఎక్కువ.
రైట్, విషయం తక్కువ విషయం ఎక్కువ. అవు మరి నేను మాటలలో బాగా చెప్తా. ఆయన తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఆయన బనకచర్ల ప్రాజెక్టుకు ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసుకుంటా మీదికి శుద్ధపూస మాటలు మాట్లాడుతూ ఉన్నారు రేవంత్ రెడ్డి. ఇలా తెలంగాణ సమాజం కళ్ళు తెరవాల్సిన అవసరం ఉన్నది.
ఇక రేవంత్ రెడ్డి గారు ఇట్లుంటే ఆయన సలహాదారుడు ఆదిత్యనాథ్ దాస్, ఆయన మీరు అలా చూసి ఉంటారు. ఏం మాట్లాడతాడు అంటే అది ఒకసారి మళ్ళీ చూపి. ఆదిత్యనాథ్ దాస్ బనకచర్ల యాడుంది అంటే ఇక దున్నపోతు ఏంటంటే దుడ్డలు కట్టేమంటున్నది. బనకచర్ల ఏ బేసిన్ అది ఎక్కడుంది అంటే లొకేషన్ అంటే నా ప్రకాశం జిల్లా అంటాడు. బనకచర్ల ఉన్నది పాత కర్నూలు జిల్లా, ప్రస్తుత నంద్యాల జిల్లా. ఇక ముఖ్యమంత్రి అట్లుంటే ఆయన సలహాదారుడు అంతకంటే గొప్పగా ఉన్నాడు. మరి అది ఏ జిల్లాలో ఉందో కూడా తెలియదు.
అట్లున్నాడు.
ఇక వీళ్ళు రాష్ట్రాన్ని పాలిస్తున్నారు.
బనకచర్ల ప్రాజెక్టు ఏ జిల్లాలో ఉంది తెలియని వీళ్ళు ఇలా బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకుంటారు అనులా? నాకు అర్థం కాదు. పాత కర్నూలు ఇప్పుడు నంద్యాల. బనకచర్ల ప్రాజెక్టు ఎక్కడున్నదో తెలియని వాళ్ళు ఇలా బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకొని తెలంగాణ రాష్ట్రానికి ఏమో వీళ్ళు చేస్తారట, మంచి చేస్తారట. నిజంగా ఎంత దౌర్భాగ్యం వల్ల, ఎంత దురదృష్టం అయితే ఇలా తెలంగాణ రాష్ట్రానికి ఇటువంటి ముఖ్యమంత్రి మనకి ఏర్పడతాడు. నిజంగా సిల్లి మాటలు, చిల్లర మాటలు నిన్న అవన్నీ చూసినాం మనం. కౌంటర్ ఇచ్చిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు, చెంపపెట్టు లాంటి కౌంటర్ ఇచ్చిండ్రు.
మాట్లాడితే నల్లమల బిడ్డ అంటాడు.
రైట్, మామూలు కౌంటర్ కాదు, చెంపపెట్టు లాంటి కౌంటర్ ఇచ్చిండ్రు. రైట్, ఇంకా చాలా అంశాలు మాట్లాడిండ్రు. ఏంటంటే వెయ్యి టీఎంసీలు ఇచ్చి తెలంగాణ రాష్ట్రానికి వెయ్యి టీఎంసీలు ఇచ్చి మిగతా అన్ని పట్టుకొని పోర్రి అని చెప్పేసి చంద్రబాబు నాయుడుకు హింట్ ఇస్తా ఉన్నాడు. మూడు వేల టీఎంసీలలో పంతొమ్మిది వందల యాభై టీఎంసీలు కావాలని చెప్పేసి కేసీఆర్ ఆనాడు లేఖలు రాస్తే ఇలా వెయ్యి టీఎంసీలు ఇచ్చి మిగతా అన్ని మిగతా రెండు వేల టీఎంసీలు పట్టుకొని పోన్రి అని చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడికి. ఇలా రెండు బోర్లు వేసుకునవచ్చు ఇంట్లో జూబ్లీ హిల్స్ ప్యాలెస్లా, నాలుగు బోర్లు వేసుకోవచ్చు కొండారెడ్డి పల్లిలా. ఇలా ఆయనతో ఆయన బోర్లు ఎండిపోతే తెలుస్తుంది కానీ ముచ్చట ఒక నాలుగు కా నాలుగేళ్ల పాటు కాలం పోతే అప్పుడు తెలుస్తుంది. ఒక ఏడాది కాలం పోయినా అర్థమవుతుంది వీళ్ళకు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి. ఇలా ఏమి నాలెడ్జ్ లేనది అనేది ఇజ్జత్ తీసుకున్నాడు రేవంత్ రెడ్డి నిన్న. దానికి తగ్గట్టుగా మాజీ మంత్రి హరీష్ రావు సొట్లు పెట్టిండ్రు, మామూలు సొట్లు పెట్టలే. ఎవడబ్బా సొమ్మని మీరు ఎత్తుకొని పొమ్మంటారు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి పాలనలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా గోదావరి జలాల వినియోగం కానీ, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా గోదావరి జలాల వినియోగం కానీ, ఆయకట్టు కానీ ఇలా తెలంగాణ రాష్ట్రానికి ఎప్పుడు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా మొండిసేయి చూపెట్టిండ్రు. అరవై ఏళ్లలో ఒక ప్రాజెక్టు కట్టిన పాపాన పోలేదు. అరవై ఏళ్లలో ఇలా ఎందుకు కొట్లాడుతా ఉన్నాడు కేఆర్ఎంబి దగ్గర చంద్రబాబు నాయుడు? ప్రాజెక్టుల ప్రాతిపదికన నీళ్లను పంపిణీ చేయండి అని చెప్పేసి. అంటే తెలంగాణలో తక్కువ ప్రాజెక్టులు ఉంటాయి, ఆంధ్రాలో ఎక్కువ ప్రాజెక్టులు ఉంటాయి కాబట్టి ఇక బీజేపీ వాళ్ళేమో దున్నపోతు మీద వాన పడ్డట్టే, చంద్రబాబు నాయుడే చెప్పబట్టే భాజపా. ఇది పరిస్థితి. తెలంగాణ ప్రజలారా అప్రమత్తం కావాల్సిన అవసరం ఉన్నది. మొత్తం మీద తెలంగాణలో గోదావరి జలాలను మళ్లించుకొని పోయే కుట్ర జరుగుతూ ఉన్నది. పెద్ద ఎత్తున కుట్ర చేసుకుంటే ఇలా చంద్రబాబు నాయుడు ఒంటికాలు కొంగు తపస్సు చేసుకుంటే ముంగటికి వస్తా అంటే ఈ ఒంటికాలు కొంగ తపస్సుకు ఇంకో ఒంటికాలు కొంగ తోడైంది. ఈ రెండు ఒంటికాలు కొంగలు మొత్తం మీద మూడు, అక్కడ మోడీతో కలిపి మూడు ఒంటికాలు కొంగలు తెలంగాణ రాష్ట్రం మీద పడడానికి సిద్ధంగా ఉన్నాయి. అందుకే కేసీఆర్ ఈ నీటి ప్రాజెక్టుల మీద రంగంలోకి దిగనున్నారు, మరొక సమర శంఖం పూరించనున్నారు అనే ముచ్చట్లు వినబడతా ఉన్నాయి. రైట్, లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ MR media Telangana.